పార్టీ అధినాయకత్వం ఆదేశాల మేరకు అనుమతితో ఈరోజు జనసేన పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి అధికార ప్రతినిధిగాను, పొలిటికల్ అఫైర్స్ కమిటీలో సభ్యునిగాను ఉన్నటువంటి మనుక్రాంత్ రెడ్డి గారి ఈ పార్టీలోకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఆయన మా ఆహ్వానాన్ని మా ఆహ్వానానికి బదులుగా పార్టీ ఆయన యొక్క అభిమానులందరినీ కూడా సంప్రదించి ఒక రెండు రోజుల్లో నిర్ణయం తీసుకుంటారనని చెప్పడం జరిగింది. ఈ విషయంగా ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమయం చూసుకుని పార్టీ అధ్యక్షుల సమక్షంలో ఆయన పార్టీలో చేరడం జరుగుతుంది. ఆయనకి పార్టీలోనూ మంచి స్థానం కల్పించ కల్పిస్తామనని, ఆయన హోదాకి తగినట్టుగా, ఆయన అనుభవానికి తగినట్టుగా ఆయనకు పార్టీలో మంచి స్థానం దొరుకుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఏ రకంగా ఆయన ప్రజా ఆ ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి ఎలా ప్రజా జీవితంలో ఆయన్ని మనం అకామిడేట్ చేయాలి అన్నటువంటి విషయం కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది రెండు వేల ఇరవై ఆరు తర్వాత కానీ మనం ప్రభుత్వం మనం అధికారంలోకి రెండవసారి వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏ విధంగా మనం అకామిడేట్ చేయాలి, ఆ తర్వాత డీలిమిటేషన్ తర్వాత ఎలా చేయాలి, అన్ని విషయాలు కూడా కూలంకషంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల తర్వాత చర్చించిన తర్వాత ఒక నిర్ ఆయన నిర్ణయం ప్రకటించిన తర్వాత సాదరంగా పార్టీలో చేరడం జరుగుతుందన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ మంచి గుణవంతుడు, ఆ నిగర్వి అయినటువంటి మనుక్రాంత్ రెడ్డి గారు పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇది పార్టీని బలోపేతం చేస్తుందన్నటువంటి విషయాన్ని కూడా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్య నాయకులు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్కి వైసీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డి గారు రాజ్యసభ్యులు, అదేవిధంగా మన నెల్లూరు పార్లమెంటు, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఇప్పుడు అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా బీదా మస్తాన్ రావు గారు, అదేవిధంగా వైసీపీ వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా సిటీలో పోటీ చేస్తున్న వైఎస్ఆర్సీపీ అధ్యక్ష అభ్యర్థి ఖలీల్ గారు ఈరోజు అందరు కూడా ఈరోజు మా ఇంటికి వచ్చి సాదరంగా వైసీపీ పార్టీలో చేరాలని చెప్పి ఆహ్వానిస్తున్నారు. నిజంగా రాష్ట్రంలో అతి తక్కువ మందికి ఇలాంటి మంచి గుర్తింపు, గౌరవం ఇచ్చినందుకు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా విజయసాయిరెడ్డి గారికి, అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డికి గారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా వాళ్ళు ఆహ్వానం పలికారు కాబట్టి తప్పకుండా ఒకటి రెండు రోజుల్లో కూడా అతి త్వరలో అందరితో కూడా చర్చించి ఒక మంచి నిర్ణయం రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించి, అదేవిధంగా ప్రజలకు ఉపయోగపడేటట్టు, నెల్లూరు ప్రజలకు ఉపయోగపడేటట్టు ఒక మంచి నిర్ణయం తీసుకుంటాను. అదేవిధంగా నా నా గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, దాదాపు ఆరు సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులుగా ఉన్నాను. రాష్ట్రంలో ఎన్నో పదవులు ఇచ్చున్నారు జనసేన పార్టీ. నేను ఉన్నన్ని రోజులు ఒక అసెట్గా పార్టీకి ఉండాను. కార్యాలయం కూడా ఆరు సంవత్సరాలు నడిపించుకుంటూ ఎంతో డెవలప్ చేస్తున్నాను. నెల్లూరు జిల్లాలో కూడా దాదాపు రెండు వేల ఐదు వందల కమిటీల వరకు వేసుకొని ప్రజల్లో కూడా దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసుకుంటూ ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళతో తిరుగుతూనే ఉన్నాను. గత ఆరు సంవత్సరాల్లో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసాము, సేవా కార్యక్రమాలు. కరోనా సమయంలో కూడా ఎన్నో వాళ్ళకి ఆహార పొట్లాలు కానివ్వండి, నిత్యావసర వస్తువులు కానివ్వండి, ఇలాగ అందజేస్తూ ప్రజలకు కూడా ఇప్పుడు అండగా ఉన్నాను. నేను ఏ నిర్ణయం తీసుకున్నా ప్రతి ఒక్కరు కూడా నాకు అండగా ఉంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. తప్పకుండా ఈరోజు మా ఇంటికి వచ్చి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి విజయసాయిరెడ్డి గారికి కానీ, అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి కానివ్వండి, అదేవిధంగా బీదా మస్తాన్ రావు గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఖలీల్ గారికి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా రెండు మూడు రోజుల్లో అందరికి కూడా ఉపయోగపడే, ప్రజలకు ఉపయోగపడే నిర్ణయం తీసుకుంటాను. Thank you. జై హింద్.